హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel It's me Naga. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మన చేతిలో రూపాయి డబ్బు లేకపోయినా కానీ, రూపాయి పైసా డబ్బు లేకపోయినా కానీ కోట్లు సంపాదించవచ్చు. ఎలానో చెప్పనా? మనమందరం ఏమనుకుంటున్నామంటే, అరే వీళ్ళు ఇంత డబ్బులు అంత ఈజీగా ఎలా సంపాదిస్తున్నారబ్బా, వీళ్ళు చేస్తున్నటువంటి బిజినెస్ అంత లాభాలు తెచ్చిపెడుతున్నాయా? మనం ఇలానే అనుకుంటాం కదా. సినీ యాక్టర్స్, పాలిటిక్స్ వీళ్ళందరినీ ఎవరిని చూసినా కానీ ఇలానే అనుకుంటూ ఉంటాం మనం. నిజంగా వాళ్ళందరినీ చూసి మీరు అలానే అనుకున్నారు అంటే మీరు వాళ్ళని ఒకవైపే చూస్తున్నారు. ఎందుకంటే అన్ని బిజినెస్లు అన్ని కాలాల్లో సక్సెస్ అవ్వవు. తీసినటువంటి ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వదు. పెట్టినటువంటి ప్రతి బిజినెస్ కూడా సక్సెస్ అయిపోదు. ఎందుకంటే వీళ్ళు మెయిన్ ఇన్కమ్ తో పాటు సైడ్ ఇన్కమ్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అదే వీళ్ళని ఫైనాన్షియల్ గా వీక్ కాకుండా చూసుకుంటుంది. ఉదాహరణకి హాలీవుడ్ లో సునీల్ శెట్టిని తీసుకుంటే సంపాదించిన ఆస్తి మొత్తం కూడా సినిమాల వలనో టీవీ షోల వల్ల కాదండి. ఆయనకి బిజినెస్ పరంగా సైడ్ గా ఎన్నో ఇన్కమ్లు ఉన్నాయి. ఆయనకి ఎన్నో ఫిట్నెస్ సెంటర్లు, డైనింగ్ బార్లు, ఇలాంటివి ఎన్నో సైడ్ బిజినెస్ చాలా ఉన్నాయి. అలాగే పాప్కార్న్ ఎంటర్టైన్మెంట్ ఇలాంటి వాటిలో ఎన్నింటిలో కూడా షేర్లు కూడా ఉన్నాయి. అదే ఆయనకు ఎన్నో ఇన్కమ్లు తెచ్చిపెడుతుంది. ఇలా మెయిన్ ఇన్కమ్లే కాకుండా పాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలా మనం ఇన్కమ్ సంపాదించడానికి మీకు ఫోర్ టిప్స్ చెప్తాను. అందులో నెంబర్ వన్, మనం డబ్బును బాగా సంపాదించాలనే ఆత్రంలో ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్ లేనటువంటి ఫీల్డ్ని మనం ఎంచుకుంటూ ఉంటాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నాకు తెలిసినటువంటి ఒక అతను మూడు లక్షలు పెట్టి కారు తీసుకొని దాన్ని రెంట్కి ఇచ్చి, కిరాయికిచ్చి దాని ద్వారా పాసివ్ ఇన్కమ్ ని జనరేట్ చేద్దాం అనుకున్నాడు. కానీ అతనికి డ్రైవింగ్ రాదు, దాని మీద ఎక్స్పీరియన్స్ లేదు. సో అలా రెంట్కి ఇచ్చేసరికల్లా దాంట్లో లాస్ వచ్చేసింది. కారు కొనటం వల్ల లాభం రాకపోయి నష్టం వచ్చింది. దాంతో దాన్ని ఆఫ్ రేట్కే అమ్మాల్సి వచ్చింది. అందుకే చెప్తున్నా, ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్ లేనటువంటి ఎటువంటి ఫీల్డ్ని మీరు ఎంచుకోకండి. ఇక నెంబర్ టూ, ప్రతి మనిషికి కూడా ఒక లిమిటెడ్ ఉంటుంది. దానికి మించి ఎక్కువ పని చేయలేరు, దానికి మించి ఎక్కువగా నాలెడ్జ్ కూడా పొందలేరు. దానికి మించి మనం చేయాలి అంటే వేరే వాళ్ళ సపోర్ట్ తీసుకోవాలి. అంటే వేరే వాళ్ళని పిలిచి మన పనిలోకి పెట్టుకొని పని చేయించుకోవాలి. అంటే పది రోజుల్లో చేయగలిగిన పని ఒకే రోజులో చేయొచ్చు అనమాట. అందుకే చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళని చూడండి, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకొని సక్సెస్ అవుతూ ఉంటారు. దానివల్ల బిజినెస్ ని పెంచుకోవడానికి, అలాగే మిగిలిన పనులు చూడటానికి టైం చాలా మిగులుతుంది. దీనివల్ల మనం వేరే పని చేస్తున్నా కానీ ఈ పని మీద ఒకరిని కేటాయించి మనం వేరే పని కూడా చేయగలుగుతాం. అలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మనుషుల్ని తీసుకొని మనం పని చేయించుకోవడం కూడా తెలిసి ఉండాలి. ఇక నెంబర్ త్రీ, నీకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ని, నాలెడ్జ్ ని అమ్మి కూడా నువ్వు ప్యాసివ్ ఇన్కమ్ ని జనరేట్ చేయొచ్చు. ఉదాహరణకి మీకు వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో వచ్చిందనుకోండి, దాన్ని ఎలా చేయాలో చెప్పి కూడా మీరు ఒక వీడియో చేసి ఆ వీడియోని యూట్యూబ్లో పెట్టారనుకోండి, మీకు ఆల్రెడీ ఇన్కమ్ వచ్చేస్తుంది కదా. లేదా వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో ఒక వ్యక్తిని పెట్టి అతనికి నేర్పించి అతని ద్వారా పని చేయించుకోవటం వల్ల కూడా నీకు ఇన్కమ్ వస్తుంది కదా. ఇంకా మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటారు చూసారా, వాళ్ళు కలెక్టర్లు అయిన తర్వాత వాళ్ళ ఇన్కమ్ కంటే కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు చూసారా, వీళ్ళకి చదువు చెప్పిన వాళ్ళు, ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళే ఎక్కువ ఇన్కమ్ పొందుతూ ఉంటారు. అంటే వాళ్ళ అక్కడ నాలెడ్జ్ని అమ్మారనే కదా అర్థం. ఇలా మీ ఎక్స్పీరియన్స్ ని, నాలెడ్జ్ ని అమ్మిని కూడా మీరు ఇన్కమ్ని చేసుకోవచ్చు. ఇక నెంబర్ ఫోర్, మీరు మీ దగ్గర ఉన్నటువంటి విద్యని, పనితనాన్ని అమ్మాలనుకుంటున్నారు. కానీ దాన్ని ఎవరికి అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎలా అమ్మాలి, అసలు మీది మీది అమ్మితే కొనాల్సినటువంటి అవసరం వాళ్ళకి ఏంటి అనే ప్రశ్నలన్నిటికీ కూడా వాటిని అధిగమించాలి మనం. అంటే ఇప్పుడు మీకు టైలరింగ్ వచ్చండి, మీరు యూట్యూబ్లో టైలరింగ్ ఎలా కుట్టాలి, ఎలా చేయాలని వీడియో తీసి షూట్ చేసి పెడుతూ ఉన్నారనుకోండి, ముందు ఫేమస్ అవ్వాలి. మీకు స్టిచ్చింగ్ వచ్చినా లేకపోతే ఇంకేదైనా మీకు ఏ టాలెంట్ అయితే వచ్చిందో దాన్ని మీరు బయటికి జనరేట్ చేసి చూపించి మీకు ఈ నాలెడ్జ్ ఉంది అని ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకోవాలి. ఫస్ట్ మీ యొక్క టాలెంట్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ పెద్ద బ్రాండ్ని క్రియేట్ చేసుకోవాలి. ఒక నమ్మకాన్ని వాళ్ళకి క్రియేట్ చేయాలి. ఇలా మీరు మీరు చేసేటటువంటి పని కాకుండా సైడ్ పాసివ్ ఇన్కమ్ను కూడా జనరేట్ చేసుకోవచ్చు. ఈ నాలుగు పాయింట్స్ ద్వారా మనీ ఎలా సంపాదించాలో అర్థమైంది కదా. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు డబ్బుని సంపాదించడం మీద ఫోకస్ పెట్టండి. ఈ నాలుగు పాయింట్స్ అర్థం చేసుకోండి. ఓకేనా?